దానికోసం కాదు.
దీనికోసం కాదు, నేను కూడా నా ధర్మం.
గౌరవం.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతా వృద్ధరతి యావదీర్వై దేవతాస్తాः సర్వా వేదతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే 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 నమస్కుర్యాత్మా శ్రీలంకీర్తయే. ఏతా ఏవ దేవతా ఆప్రిణాది పర్యాప్త్యా అంతరాళాయ సర్వస్థమజరాత్రుత్తమः భవతి సర్వస్యాప్త్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శ్రీవసుభగా భవ మనురో మహాధికారో భవ ప్రజాపతిర్సు ప్రజా భవ పురుషోత్తమ దుర్జయో భవ మహేంద్ర ఇవ సర్వార్థ సంసిద్ధో భవ. శ్రీ వెంకటేశ్వర స్వామి ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శేషం సంవత్సరం దీర్ఘమాయు.
పద్మశ్రీ అవార్డు వచ్చింది.
పద్మభూషణ్.
పద్మభూషణ్.
డిస్కస్ చేసి పైకి సార్ మళ్ళీ ముందుగా అసెంబ్లీ మళ్ళీ వాళ్ళ మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరితో మాట్లాడాలి. బ్రీఫింగ్ ఇచ్చారు, చెప్పారు, బయలుదేరారు. ముందు ప్రోగ్రామ్ లేదు, ఒరిజినల్ నాది.
అదే అందుకనే 9ంటికి ఫోన్ చేశారని చెప్పాడు. లేకపోతే మామూలుగా అయితే రా.
ఇప్పుడు మళ్ళీ ఏంటంటే షూటింగ్ దీంట్లో వచ్చిన పడిపోతాను. ఏం చదువుతున్నావు? ఏంటి? సడన్గా ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళాను. క్యాన్సర్ హాస్పిటల్ అని ఒక ఫంక్షన్ ఉంది, అది చూసుకో. డోనర్స్ మన R and research and development అమెరికాలో ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ గారు. అంటే ఆర్ అండ్ డికి.
ముందు ఇన్ఫార్మ్ చేసి ఉంటే భోజనాలును ఇది పెడదాం అనుకున్నాం. పద్మభూషణ్ వచ్చింది కదా, దాని మీద తర్వాత ఒకసారి.
అదే లింగాయతులు అండి, వాళ్ళు లింగాయతులు మీకు తెలియదు లింగాయతుల గురించి. చిన్న దేశాలు ప్యాకెట్లో ఉండాలి.
ఎక్కడదేంటి చెన్నెళ్ళైంది?
అదే మరి మరి మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి సార్.
ఈ జన్మకి రాను నిన్ను.
రావద్దు కానీ మమ్మల్ని మరి పట్టించుకునేది ఎవరు సార్?
పట్టించుకో పర్లేదు మాకు.
అదే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.